We want justice. We want justice. Pending scholarship వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. ఉన్నత విద్యా సంస్థల ఐక్యత, ఉన్నత విద్యా సంస్థల ఐక్యత, ఉన్నత విద్యా సంస్థల ఐక్యత. పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. We want justice. We want justice. We want justice. Pending scholarship వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. ప్రైవేట్ విద్యా సంస్థల ఐక్యత, ప్రైవేట్ విద్యా సంస్థల ఐక్యత. పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే, స్కాలర్షిప్ వెంటనే, పెండింగ్ స్కాలర్షిప్ వెంటనే. ప్రైవేట్ విద్యా సంస్థల ఐక్యత, ప్రైవేట్ విద్యా సంస్థల ఐక్యత. ప్రైవేట్ కాలేజీల ఐక్యత, ప్రైవేట్ కాలేజీల ఐక్యత, ప్రైవేట్ కాలేజీల ఐక్యత.
మంచిర్యాల మీడియా మిత్రులకు నమస్కారం. మీ తరపున తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి, తెలంగాణ మంత్రిమండలికి, తెలంగాణలో ఉన్న ప్రజాప్రతినిధులందరికీ మా విద్యార్థి లోకం నుంచి మా మేనేజ్మెంట్ తరపున నమస్కారాలు. ఇది ధర్నా రెండవ రోజు. గత టూ ఇయర్స్ నుంచి మేము స్కాలర్షిప్ల కొరకు ప్రభుత్వాన్ని అడుగుతూనే ఉన్నాం. వన్ ఇయర్ తర్వాత ప్రభుత్వం స్పందించింది. మొన్న దసరాకు పన్నెండు వందల కోట్లు, దసరాకు మూడు ఆరు వందల కోట్లు, దీపావళికి ఆరు వందల కోట్లు ఇస్తా అన్నది. ఇస్తా అని చెప్పి మాకు రెండు వందల యాభై కోట్లు మాత్రమే ఇచ్చింది. ఈ పన్నెండు వందల కోట్లలో ఈ రెండు వందల యాభై కోట్లు ఇచ్చారు కనుక ఆ తొమ్మిది వందల యాభై కోట్లు ఇవ్వమని మేము నిరవధికంగా నిన్నటి నుండి ఉన్నత విద్యా సంస్థలన్నింటినీ బంద్ పెట్టడం జరిగింది. ఇదే కాకుండా గత నాలుగు సంవత్సరాల నుంచి గత ప్రభుత్వం రెండు సంవత్సరాలు, ఈ ప్రభుత్వం రెండు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాల reimbursement మా మేనేజ్మెంట్లకు డ్యూ ఉన్నది. సుమారుగా పన్నెండు వేల కోట్ల రూపాయలు మా మేనేజ్మెంట్లన్నీ ఇంట్లో బంగారం, భూములు, ప్లాట్లు, ఇండ్లు అన్నీ కుదవబెట్టి అప్పులు తెచ్చి వ్యవస్థలు ఇప్పటి వరకు నడిపాము. ఇక నడిపే పరిస్థితి లేదు. మా ప్రైవేట్ వ్యవస్థలను ఏ ఫైనాన్సర్ నమ్మే పరిస్థితి లేదు, అప్పు పుట్టే పరిస్థితి లేదు. కనుక మేము తెలంగాణ ప్రభుత్వాన్ని పైసలు ఇప్పటికైనా విడుదల చేయమని. దౌర్భాగ్యం ఏంటంటే ప్రభుత్వమే సంస్థలకు, ఏజెన్సీలకు సాయం చేస్తుంది. ఇక్కడ మేమే ప్రభుత్వానికి గత నాలుగు సంవత్సరాల నుంచి పన్నెండు వేల కోట్ల రూపాయలు పెట్టుబడిగా పెట్టి విద్యా సంస్థలు నడుపుకుంటూ విద్యను పిల్లలకు అందించాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈ విషయాన్ని సమాజం అర్థం చేసుకొని మాకు పైసలు విడుదల చేయాల్సిందిగా ప్రభుత్వం మీద మీ మీడియా ద్వారా ఒత్తిడి తేవాలని ఈ పౌర సమాజాన్ని కోరుతా ఉన్నాం. అదే రకంగా ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో మా పైసలు అన్నీ ఇస్తూ గత పైసలు కూడా వాటికి ఒక రోడ్ మ్యాప్ తయారు చేసి అన్నీ నెలకిన్ని విడుదల చేస్తా అని చెప్పడం జరిగింది. ఆ మాట కూడా ఎక్కడ అది లేదు, గతి లేదు. మొన్న దసరా ముందు ముగ్గురు క్యాబినెట్ మినిస్టర్లు, భట్టి విక్రమార్క గారు, డిప్యూటీ సీఎం గారు, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, అదే రకంగా శ్రీధర్ బాబు గారు, వీరు మా అసోసియేషన్ తోటి మాట్లాడి మీకు పన్నెండు వందల కోట్లు ఇవ్వడమే కాకుండా రెండు వేల ఇరవై ఇరవై ఒకటి నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు బకాయిలన్నింటినీ మీకు ఒక స్టెప్ బై స్టెప్ విడుదల చేస్తామని మాట ఇవ్వడం జరిగింది. ఆ మాట కూడా ఇప్పుడు నీటి మూటలే అయిపోయాయి. మేము అధికారుల చుట్టూ తిరిగితే అధికారులు ఏం చేయలేని పరిస్థితి, అదే రకంగా మంత్రులు కూడా ఏం చేయలేని పరిస్థితి. అసలు మేము ఎవరిని అడిగితే ఎవరి దగ్గరికి పోతే మా సమస్య పరిష్కారం అవుతుందో తెలంగాణలో అర్థం అవ్వట్లేదు. అందుకని బంద్ పెట్టడం జరిగింది. బంద్ అనేది అనివార్యంగా చేయాల్సి వచ్చింది. చాలా పిల్లలకు ఇబ్బందే, సమాజానికి ఇబ్బందే, అయినా బంద్ పెట్టక తప్పలేదు. ఒకవేళ పిల్లలకు అన్యాయం జరిగినట్లయితే మేము తప్పకుండా జూమ్ క్లాసుల ద్వారానైనా వాళ్ళ యొక్క సిలబస్ పూర్తి చేస్తాం. పిల్లలకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరగనీయం. కానీ ఈ పైసలు వచ్చేంత వరకు మాత్రం ఎట్టి పరిస్థితులలో విద్యా వ్యవస్థలు నడిపే పరిస్థితి మాకు లేదు. ఎందుకనంటే మాకు ఓనర్స్ ఎవరు సపోర్ట్ చేయట్లేదు. వాస్తవానికి మా ప్రైవేట్ జీతాలే అరకొర, మా స్టాఫ్ కూడా మేము జీతాలు ఇవ్వలేకపోతున్నాం, వాళ్ళ ముందు ముఖం చూపించుకోలేకపోతున్నాం, వాళ్ళ ఈఎంఐలు కట్టలేకపోతున్నారు. అదే రకంగా వాళ్ళకు కూడా చాలా ఇబ్బందులు ఉన్నాయి. వాళ్ళతో మేము పని చేయించుకోలేని పరిస్థితి. జీతం ఇవ్వనప్పుడు మేము ఏం పని చేయిస్తాం? అందుకని ప్రభుత్వాన్ని మేము వేడుకునేది ఏంటంటే, మా పైసలు మాకు ఇవ్వండి, ఇది మాకు ఇచ్చేది మీరు మాకు అప్పు ఉన్నారు, మేము మీకు అప్పులేము. మేము వృధాగా ముఖ్యానికి మీ తరఫున మేము చదువు చెప్పాం, మీరు ఇస్తా అని చెప్తేనే మేము చదువు చెప్పాం. మీరు దోస్తు ద్వారా మా పిల్లల్ని అడ్మిషన్ పంపారు, అక్కడ తీసుకున్నాం మేము. కనుక మీరు పర్మిషన్లు ఇస్తేనే మేము కాలేజీ నడుపుతున్నాం. ఇవి ఉత్తగా కాలేజీలు పుట్టగొడుగులాగా ఉంటున్నాయి కాదు. ఇక్కడ స్టేట్ కౌన్సిల్, తర్వాత కన్సల్ట్ యూనివర్సిటీ పర్మిషన్లు ఇస్తేనే అన్ని విద్యా వ్యవస్థలు నడుస్తూ ఉంటాయి. అదే రకంగా విద్యార్థుల యొక్క స్కాలర్షిప్లు కూడా ఏ ఉత్తగా అడ్డగోలు రావట్లేదండి. ఎంఆర్ఓ గారు క్యాష్ ఇన్కమ్ ఇస్తే మేము వాటిని అప్లోడ్ చేస్తే వెల్ఫేర్ కన్సల్ట్ వెల్ఫేర్ ఆఫీసర్లు వాటిని అప్రూవ్ చేస్తాడు. ఆటోమేటిక్గా పిల్లల అకౌంట్లో పైసలు పడతాయి. కానీ నాలుగు సంవత్సరాల నుంచి పైసలే లేవు. ఇంకా ఇక్కడ ఫ్రాడ్ ఎక్కడిది? ఇది పెద్ద విచిత్రం ఏంటంటే ఫోర్ ఇయర్స్ అయితే నువ్వు నాకు మాకు చిల్లి గవ్వ ఇవ్వలేదు, వాటి ఫ్రాడ్ అయిపోయినాయి అని చెప్పి ఏదో ఈ కమిటీ వేస్తా ఆ కమిటీ వేస్తా, ఏ కమిటీ అయినా వేసుకొనియండి. ప్రభుత్వానికి అధికారం ఉంది, ఏదైనా చెక్ చేయండి. మేము అన్నింటికీ రెడీగా ఉన్నాం. అన్నింటి అన్ని సంబంధించిన పేపర్లు చూపించడానికి మేము రెడీగా ఉన్నాం. ఇక్కడ స్కాలర్షిప్ విషయంలో ఫ్రాడ్ జరిగే అవకాశం జీరో. ఎందుకంటే ప్రతిదీ గవర్నమెంట్ కన్సల్ట్నే గవర్నమెంట్ ఆఫీసర్లో జరుగుతాయి. మేము జస్ట్ చదువు చెప్పే వరకే మా పని. కనుక ఇక్కడ ఫ్రాడ్ జరిగిందని అవకాశమే లేదు. ఈ పౌర సమాజానికి ఒక రాంగ్ మెసేజ్ ఇవ్వడం కొరకు ప్రభుత్వం ఈ రకంగా చిన్న చిన్న నాటకాలు ఆడుతూ ఉంది. మేము ఇప్పటికైనా ప్రభుత్వాన్ని, ముఖ్యమంత్రి గారిని వేడుకుంటున్నాం. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటికైనా తెలంగాణ విద్యార్థులు చదువుకుంటేనే బాగుపడతారు, చదువుకోకపోతే మళ్ళీ గొర్రెలు బర్రెలు కాయాల్సి వస్తుంది. మీరు గొర్రెలు బర్రెలు కాయించాలనుకుంటున్నారా, లేకపోతే వాళ్ళని విద్యావంతులు చేసి ఇంకా ఉన్నత విద్యావంతులు చేసి దేశంలో ప్రపంచంలో పోటీలో నిలబడాలనుకుంటున్నారా? మాకు అర్థం కావట్లేదు. నాలుగు సంవత్సరాల నుంచి మీరు స్కాలర్షిప్ ఇవ్వద్దు అనుకుంటారంటే ఇండైరెక్ట్గా ఈ పేద పిల్లల మీద కక్ష సాధింపుగానే పైసలు ఇవ్వడం లేదని మాకు అర్థమవుతుంది. లేదంటే మా మేనేజ్మెంట్ల మీదనే కక్ష సాధింప మాకు అర్థం కావట్లేదు. మీకు నచ్చకపోతే ప్రైవేట్ వ్యవస్థలన్నింటినీ ముగించండి, మీ ప్రభుత్వం ద్వారా నడిపేయండి. ఈ అవకాశం ఇచ్చినందుకు మీడియా మిత్రులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ప్రభుత్వానికి మళ్ళొకసారి విన్నవిస్తున్నాం. స్కాలర్షిప్లు తొమ్మిది వేల ఐదు వందల కోట్లు తక్షణమే విడుదల చేస్తే మేము సమ్మె విరమిస్తాం. మిగతా రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు నుంచి ఇరవై ఐదు ఇరవై ఆరు వరకు అంచెలంచెల వాడికి ఒక రోడ్ మ్యాప్ ఇస్తేనే సమ్మె విరమిస్తామని ఘంటాపథంగా మీ ముందు మీ ద్వారా ప్రభుత్వానికి విన్నవిస్తున్నాం. ప్రైవేట్ కాలేజీల ఐక్యత.